కులాలు ఎందుకు ఏర్పడబడ్డాయి? ఒకరు చిన్న ఒకరు పెద్ద అని వర్గ భేదం ఎందుకు వచ్చింది?
పెట్టు, ఆన్ చేసినావా? మరొక భక్తుడు అడుగుతున్నాడు, హిందూ ధర్మంలో ఈ కులాలు, ఈ వర్గపోరు, పెద్ద చిన్న అనేది ఎందుకుందంటే, ఇది సర్వసామాన్యం నాయన. జగతిలో అన్ని చెట్లు సమానంగా లేవు. ఓ చెట్టు పెద్ద ఉంటుంది, ఓ చెట్టు చిన్న ఉంటుంది, ఓ చెట్టు ఇసరాము ఉంటుంది, ఓ చెట్టు సన్నం ఉంటుంది. ఏది సమానం లేదు. భూమియే ఎత్తు తగ్గుల మీద ఉన్నది. మనుషులు ఒకడు పొట్టి ఉంటాడు, ఒకడు పొడుగు ఉంటాడు, నల్లగా ఉంటాడు, ఒకడు ఎర్రగా ఉంటాడు, ఒకడు బ బక్కపాల్స ఉంటాడు, ఒకడు ఇస్రాము ఉంటాడు. సమానత్వం అన్నది జగతిలోనే లేదు. ఏమప్పా, సమానత్వం అన్నది జగతిలోనే లేదు. భూగ్రహం చిన్నగా ఉన్నది, గురుగ్రహం పెద్దగా ఉన్నది. యూనివర్సల్లో కూడా సమానత్వం లే. అయితే కులం అనున్నది ఒక ఆరోగ్యకరమైనటువంటి వ్యవస్థ. ఎప్పుడు అది పుట్టినప్పుడు కులం అనేది జెనెటిక్ డిపార్ట్మెంట్ సిస్టమ్. అది కులం అనేది. ఇంకా ఇంకొంచెం మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలనుకుంటే, ఉపాధి ధర్మాన్ని అనుసరించి మన పనులను ఒక వర్గీకరణ దిశలో ఏర్పాటు చేసి దానికి ఒక పేరు పెట్టారు మనవాడు. అది ఆరోగ్యకరంగా ఏర్పాటు అయింది. అప్పుడు రాను రాను ఏమైపోయిందంటే, ఇది కాస్త కుబుద్ధితోటి, అది తెలివనితనం అనొచ్చు, మూర్ఖత్వం అనుకోవచ్చు, అధికార దాహం అనుకోవచ్చు, అది కాస్త వైరంగా మారింది. వైరంగా మారితే సరిపోయింటే బాగుండే, అది కాస్త విచ్ఛేదనం వైపు వెళ్ళిపోయింది. ఎడబాటు అంటే విడగొట్టడం మొదలుపెట్టింది. ఇప్పుడు కాస్త రాజకీయమైన రంకు తోడైంది దానికి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఇలా వచ్చుకుంటూ వచ్చుకుంటూ వచ్చుకుంటే ఈ రంకు తోడేటాలకి ఈ రంకుని దాని నుండి విడగొట్టని ఇంకే బ్రహ్మదేవుడే రాలే. ఇకపోతే హెచ్చు తగ్గులంటే చూడప్ప, వాడు కష్టం చేసి ఓన్ తాత ముత్తాతల కానిటి జమీందారీ వ్యవస్థల పటేల్ వ్యవస్థలో ఉండి వందల ఎకరాలు సంపాదించుకొని ఆరాం ఉంటారు. వాళ్ళ మాన అభిమానాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ గొప్పతనం వాళ్ళకు ఉంటుంది, వండుకోకో, అది అంతవరకు ఉంటే మంచిదే. కానీ నాకిది ఉంది నేను ఇంతే అనుకోవడం అహంకారం. వేదమే చెప్పింది, అహంకారం సృష్టి బీజం, మాయా బీజం కూడా. అది ఏ మాయలో దొక్కుతుందో తెలియదు. ఉంది కదా, నీ రెస్పెక్ట్ నువ్వు కాపాడుకో, నీ గౌరవంలో నువ్వు బ్రతుకు, నీ గౌరవానికి మచ్చ వచ్చే విధంగా నువ్వు ప్రవర్తించకు అని శాస్త్రమే చెప్పింది అది. అలా కొంతమంది ప్రవర్తించడం వల్ల ఇబ్బందులు పడ్డ వాళ్ళు తిరుగు దాడి చేయడం వల్ల సమాజంలో ఏమో ఏమొచ్చింది లాస్ట్కి, మమ్మల్ని అణిచివేత గురి చేసేదంతా వీళ్ళే. ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది, ఇప్పుడు వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది, ఇప్పుడు వందల సంవత్సరాల నుంచి జరిగేది కాదు ఇది. ఏంది, బలవంతుడు ఎప్పుడే కానీ బలహీనుని పీల్చుకొని తింటాడు, ఇది సృష్టి ధర్మం.
అర్థమైందా? ఇప్పుడు బలహీనుడు ఏం చేయలే? శాతనైతే తిరుగుబాటు చేయాలి, లేకపోతే చచ్చిపోవాలి, గింతే. మళ్ళీ ఇంకేం చేస్తావు? ఏం చేస్తావు? ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్న వర్తమానంలో అందరికి అన్వయమయ్యే విధంగా చెప్పాలంటే, కులాలు పోవాలంటే ఒకటి చేయండి, బాగా చదువుకొని ఉద్యోగాలు సంపాదించండి, లేదా డబ్బులు సంపాదించండి, కులాలు పోతాయి. మొన్న రీసెంట్గా ఏం జరిగిందో చెప్పనా? పిల్లగానికి ఒక పెద్ద కులం వాళ్ళ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసిండ్రు. కేవలం వీళ్ళు బాగా సంపాదించిర్రు, రెండు వందల కోట్ల ఆస్తి వీళ్ళకు. ఏం అడ్డం వచ్చాడా? డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇచ్చిరా లేదా? అందుకే డబ్బులు సంపాదించిర్రు, బాగా డబ్బులు సంపాదించురి. ఇంకా రిజర్వేషన్లు ఉన్నాయి, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు బాగున్నాయి. పాపం ఓసీల పరిస్థితి అన్నట్టు అధ్వానంగా ఉన్నది. వాళ్ళు కష్టపడి చదివితే తప్ప ఉద్యోగాలు రావు, వాళ్ళకి ఏం లేవు. <laughs> అయితే వీళ్ళకి రిజర్వేషన్లు ఉండి కూడా భారతీయ రాజ్యాంగం అంత రిజర్వేషన్స్ ఇచ్చిన తర్వాత కూడా కష్టపడి ఉద్యోగాలు తెచ్చుకొని వీళ్ళు డెవలప్ అయ్యి అన్ని రంగాల్లో వీళ్ళు స్థిరపడి ఎకనామికల్గా డెవలప్ అయ్యి పొలిటికల్గా డెవలప్ అయ్యి ఎడ్యుకేషన్ పరంగా డెవలప్ అయిపోతే మనం ఆయుధం పట్టకుండానే కులం అనే రాక్షసి మన సమాజం నుంచి వెళ్ళిపోతుంది. అంబేద్కర్ గారు ఇదే చెప్పారు. ఆ జయం మనం, ఆ జయం ఏ అనుకుంటా పోతే ఓడేం తక్కువైనా ఓడు ఏ అంటాడు, కొట్టుక సావురి. ఇదే జరిగింది. యుద్ధం వల్ల ఏం చేస్తావప్ప? సస్తారు, రక్తపాతాలు జరుగుతాయి, జన నష్టం జరుగుతుంది. అది కాదు మనకు కావాల్సింది. ఎవని వాడు డెవలప్ చేసుకోమని చెప్పింది సనాతన ధర్మం. అందుకే గౌతమ బుద్ధుడు ఏనో కూర్చొని తనను తాను డెవలప్ చేసుకున్నాడు. కోట్ల మంది ఇప్పుడు తన వెనుక ఫాలోవర్స్ అయిపోయారు. మీరు ఆత్మజ్ఞానం వైపు డెవలప్ అవ్వద్దు, సామాజిక వికాసం వైపు డెవలప్ అవ్వండి. శానతనం చేయరి. వంద రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఖర్చు ఖర్చు పెట్టండి, తొంభై రూపాయలు డిపాజిట్ చేయండి, నావి కావు అని. శానతనం చేయరి, నోరు కట్టుకోరి, పేయి కట్టుకోర్రి, నడవడిక కట్టుకోరి. శానతనం చేసి దుడ్డు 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 కూడబెట్టి ఒక హిమాలయ పర్వతం తయారు చేయరి. ఆ జయం తెచ్చేది పది, ఖర్చు పెట్టేది వంద. ఇంకా నాన్న గొప్ప కావాలంటే ఏడవుతావు? చూడని మా తాత ముత్తాతల కంటే నేను చూస్తున్నాను, మా ఇంట్లోనే చూస్తున్నాను. అర్థమవుతుందా? కొన్ని ఫ్యామిలీస్ ఎలా ఉంటాయంటే నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నా, అవమానం పడ్డా పర్వాలేదు, ఇబ్బందులు పడ్డా పర్వాలేదు, తను కష్టపడి సంపాదించిన దుడ్డు మాత్రం పోనీయరు. ఎందుకంటే దాని విలువ తెలుసు వాళ్ళకు, దాని విలువ తెలుసు కాబట్టి పోనీయరు. అట్లే నోరు కట్టుకొని కారం పొడి మెతుకులు తినన్నా గడిచి పెడతారు. అది బాని బతికితే అట్లనే బతకాలి, మీకు తెలియదు. ఇంకా కొందరు ఎట్లున్నాడు, తిని తాగి చచ్చిపోలే పోరా తింటాడు తాతడు, అన్నీ బాగుంటాయి. రేపు పెండ్లం ఏకటైనాక కాన్పు కోసం దొర నా పెండ్లం కాన్పు అయితే లేదో పదివేలు దొర, దొర మా తాత చచ్చిపోయిండు మను చేసుకుంటే ఒక ఐదు వేలు దొర. తిని తాగేటప్పుడు గుర్తొచ్చలేదు మనగానికి, నా ఎన్కోటి ఉండదు మాయా, రేపేం జరుగుతుందో ఏ పొద్దు ఎట్లొస్తుందో గడిచి పెట్టుకుందామనేది తెలియదు. ఇటువంటివి చాలా ఉన్నాయి సమాజంలో. ఇటువంటివి ఎన్నున్నాయంటే లెక్క పెడితే వంద రెండు వందల కుటుంబాలు ఇవి దొరుకుతాయి. తిందాం, అయిపోగొట్టుకుందాం, తర్వాత ఆ నోరు తీరుతామని. మళ్ళీ కష్టం చేయడానికి లేదు, గొడ్డుతో సమానం కష్టం చేస్తారు. గొడ్డెంతో అంత కష్టం చేస్తారు. ఏం కష్టం? ఎడ్డి కష్టం. శానతనం లేకపోతే ఏం లాభం? వెనకటికి ఏడు సంచుల నాగు తెచ్చిండంట. ఏడు సంచుల నాగు తెచ్చి పంటేసిండంట, బాగా వండినంట. మళ్ళా నాగు పెట్టుకోను కదా తినాలే, అన్నీ ఉడుసుక నాకిండంట. మళ్ళా నాగు ఎక్కడి నుండి తెస్తావు? అర్థమైనా? అర్థమైనా? ఈ కులము ఈ వర్గపోరు పోవాలంటే చదువుకోర్రి, ఆధ్యాత్మికంగా కూడా డెవలప్ కావండి. స్పిరిచువల్ డెవలప్మెంట్ అనేది ఎంత గొప్ప ఆయుధం అంటే, ప్రపంచంలో ఏ క్రైమ్ జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కడు ఆధ్యాత్మికంగా వికాసం చెందాలి, ధార్మికంగా గొప్పగా అవ్వాలి. ఎందుకంటే ఒక్క ఆధ్యాత్మికవాదం వలనే మనిషి అన్నిటినీ త్యాగ దృష్టితో చూస్తాడు. త్యాగమే భేదం లేకుండా చేసేది. ఎప్పుడు త్యాగం రాదో, ఎక్కడ త్యాగం ఉండదో అక్కడ భేదం తప్పకుండా ఉంటుంది. భేదమే వివక్ష. అందుకే కదా బ్రహ్మంగారు పండితులనంతా ఓడగొట్టి కనీసం ఆ కాలంలో ముట్టడానికే యోగ్యుడుగా అన్నటువంటి వానికి ఉపదేశం ఇచ్చి తన శిష్యుని చేసుకున్నాడు. కారణం, బ్రహ్మంగారు ఏమైనా దొర ఉండేనా, పటేలు ఉండేనా? ఆధ్యాత్మికంగా తను డెవలప్ అయిండు కాబట్టి. చూడండి, భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటుముట్టి ఇంకా పోయలేదు. కారణం రాజకీయాలు కాదు, చదువులు కాదు, డబ్బు కాదు, ఆస్తి కాదు, అంతస్తు కాదు, అందం కాదు, చందం కాదు. కేవలం ఆధ్యాత్మికత వల్లనే అది పోతుంది. చాలామంది ఏమంటారు, ఓ ఈ అంటుముట్టు పుట్టిందే ఆధ్యాత్మికత నుంచి అయ్యో అంటారు. మనువాదం, మనుస్మృతి, వేదాలు, బ్రాహ్మణవాదం అంటారు. తప్పు. అసలైన బ్రాహ్మణవాదం ఎవరికి తెలుసు? అసలైన శాస్త్రం ఎవరు తెలుసు? అవు, నేను కూడా ఒక దళిత కుటుంబంలోనే పుట్టినా, నేను కూడా దళిత కుటుంబంలో పుట్టినా, వాస్తవమే. వెనకటికి ఏమనేనంట, అవు తినేటప్పుడు కమ్మ తింటావు, వచ్చేటప్పుడు ఎందుకు కమ్మ రాదా అని అన్నాడంట. అర్థం చెప్పుర్రి, అర్థం చెప్పుర్రి, ఎవరన్నా చెప్తారా? <laughs> పిచ్చి విధ వితండవాదం ఇదంతా, పిచ్చి వితండవాదం ఇదంతా. మాణికేశ్వర మాత యా కులంలో పుట్టింది? ఒక బీసీ సామాజిక వర్గంలో పుట్టింది మాణికేశ్వర మాత. జగద్గురువుల పదవిలో ఉన్నోళ్ళు వచ్చి అమ్మ కాళ్ళు మొక్కిపోయిరి, మీకు తెలుసా? పండితులు, బ్రాహ్మణులు ఎందరో అమ్మ ఆశీర్వాదం తీసుకుండ్రి. అమ్మతోనే మన ఆస్తులు చూసిపోయిరా, లేకపోతే అమ్మ ఏమైనా ముఖ్యమంత్రి ఉండేనా, ఎమ్మెల్యే ఉండేనా?
అది సమాధానం కాదు ఎప్పుడే కానీ. సామాజికంగా సమాధానం ఏంటన్నది అంబేద్కర్ గారు చెప్పారు మనకు. ఏయ్ రాజకీయంగా ఎదగండి, డబ్బు పరంగా ఎదగండి, ఎకనామికల్గా చదువుకోర్రి, అప్పుడే ఈ బానిసత్వ సంఖ్యలు మీ నుంచి మీరు విముక్తులు అవుతారని చెప్పిండు. Exactly right.
Round neck, V neck, full sleeve.
అయితే మునుకోగని అయితే ఆ పెద్ద మనిషి అడిగిన దానికి ఒక సూటి సమాధానం ఏంటంటే, కులం అనేది గొప్పదే, అది ఇప్పుడు గజ్జయి అందరికి అంటువ్యాధిలాగా మారిపోయింది. ఈ కుల గజ్జి నుంచి మనం బయటపడాలంటే ఒకటే ఒక మార్గం, బాగా గుర్తుపెట్టుకోండి.
Bluetooth mode.
ఎవరైనా సరే కులం అనే పదాన్ని కనుక నోటి మీదికి తెచ్చుకుంటే, నా అనుభవం ప్రకారంగా నేను ఆధ్యాత్మికవాదిని కాబట్టి కులం అనే పదాన్ని కనుక మీరు ఎంచాలనుకుంటే ఒకటి బాగా మీరు గుర్తుపెట్టుకోండి. తల్లి కడుపులో నీ ఇతనం పడ్డప్పుడు నీ కులం ఏందో ఒకసారి ఆలోచన చేయి. బయటికి వచ్చి నీ ఇంట్లో నీ కడపల వాడి నీ గోత్రంలో వాడి కల్లిలీలు తెచ్చి నీ ముఖం మీద వాటి కొట్టిన తర్వాత కర్రని వేడిచినాక కులం నీకు తోడైండొచ్చు, నీ పెద్దలు ఇచ్చిన కులం. నీ కడుపులో ఇతని తల్లి కడుపులో ఇతనం పడ్డప్పుడు ఏంది నీది? ఇట్లా అర్థం చెప్పిండ్రు మన గురువులు. అందుకే కులం ఎంచోద్దు ఎప్పుడే కానీ. చెప్పు, మోటుగా చెప్పు. చూడప్ప, ఎల్లయ్య, మల్లయ్య, పుల్లయ్య, రంగప్ప, లింగప్ప.
చేస్తుంది. స్నికర్స్ ఉన్నాయి నట్స్, చాక్లెట్ అన్ని.
ఎవరు కనెక్ట్ చేసిర్రు? నీది కనెక్ట్ అయిందండి. నీ ఫ్లైట్ మోడ్ పెట్టు, లేకుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి, స్విచ్ ఆఫ్ చేయి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయి. ఇప్పుడు ఆన్ చేయాలి. ఆగు ఒక నిమిషం, అయిపోగొడతాయి Last.
Bluetooth mode.
ఎవరన్నా మీ ఇంటి ముందరకు వచ్చి ఏమన్నా మాట్లాడితే, ఏ మాది కొడుకా, ఏ బోయ కొడుకా, ఏ లంబడోడా ఇట్లా అనకండి. ఎవరు నువ్వు స్విచ్ ఆఫ్ చేయమని చెప్పినాడు, చేసినావా? రైట్, గప్పుడు అనకుర్రి, ఆ మాట అనకుర్రి. అట్లా అనకుండా ఏమనరి, తిడితే ఇంకో మాట తిట్టు, ఎదవాను, గాడిది కొడుకను ఏమన్నాను, ఈ పదం వాడొద్దు. ఎందుకు వాడొద్దు అంటుంటే, ఇప్పుడు ఈ పదాలు ఎట్లయినాయంటే సామాజికమైనటువంటి కోణంలో, అణిచివేతను చేసేటటువంటి కోణంలో ఇది ఒక విప్లవాత్మకంగా మారినవి పదాలు. ఈ పదాలు తీసుకోవద్దు. ఫేర్గా చెప్పేసేయి, సుడప్ప నువ్వు మా స్థాయికి తగని వాడవు, ఆస్తిలో కానీ అంతస్తులో కానీ మాన మర్యాదలో కానీ దేంట్లైనా సరే మాకు నువ్వు తూగవు, దూరం ఉండని చెప్పాలి. ఇట్లా చెప్పాలి. అది నీ వ్యక్తిగతమైందయ్యా. ఇప్పుడు కలెక్టర్ని ఆడబెడతావు, కలెక్టర్ అటెండర్ని ఆడబెడతావు, ప్యూర్ని ఆడబెడతావు. ఎవరి స్థాయి వాళ్ళకి ఇచ్చినట్లనే సరే, మాతోనో పైసలు తక్కువ మా ఇల్లు చిన్నగా ఉంది, మమ్మల్ని దూరం పెట్టినా నీళ్ళు కూడా అనుకుంటారు. కానీ కులం ఎంచొద్దు. మాదిగా, ఎరుకలి, డక్కలి ఇవెంచకుర్రి. ఫేర్గా చెప్పండి.
నీవు ఒక రెడ్డి, ఎవరో వచ్చిండ్రు, విభేదాలు జరిగినాయి, ఏదో వ్యవహారంలో పొరపాట్లు వచ్చినాయి, కులమెంచి మాట్లాడొద్దు. ఎవరు కనెక్ట్ చేసుకున్నారు దాన్ని? వెంకట్రాములు గారా? ఇది ఒక్కసారి ఇంక అయిపోయి లాస్ట్ ఇంకా బంద్ చేస్తా. ఇది చెప్పి ముగిద్దాం అనుకుంటే మళ్ళీ డిస్టర్బ్ చేస్తా.
Bluetooth mode.
అట్లా అనకుండా రాజకీయంగా విభేదాలు వచ్చినా, బయట బిజినెస్ పరంగా విభేదాలు వచ్చినా, ఈ మధ్యలో కొంత బాగా చదువుకున్నోళ్ళు ఈ కులాంతర వివాహాలు అని చెప్పి ఆ ఓల పిల్ల నీళ్ళు లేకపోవడం, వీళ్ళ పిల్ల నోళ్ళు లేకపోవడం ఈ వల్ల జరుగుతూ ఉన్నాయి కదా. ఏమైనా కూడా కులం ఎంచకుండా వేరే కోణంలో తిట్టండి, వేరే కోణంలో అనండి, కదా ఒక్క పదం వాడొద్దు, అది ఒక్క పదం వాడొద్దు. ఎందుకు వాడొద్దు అంటే అది అట్లా తయారు చేసింది సమాజం. వేల సంవత్సరాల నుంచి ఆ పదాల మీద జనాల రక్తం ఇట్లా ఉరికెత్తేట్లాగా తయారు చేసింది సమాజం. అది క్రియేట్ అయిపోయింది అందరి మనసులో. అందుకే ఈ విధంగా ఎవరు మాట్లాడొద్దు. ఎవరు ఎక్కడ పుట్టారో అక్కడ పుట్టారు, వానికి తెలుసు, పుట్టించినోనికి నీవెవడు ఎంచి చెప్పనింకే, నీవెవడు ఎంచి చెప్పనింకే.
Disconnected.
ఆ శివునికి బుద్ధి లేకుండేనా ఓని మాదిగోని కడుపులో పుట్టి నీకే ఎందుకు పుట్టించిండు? నీవు శివుని కన్నా గొప్పోడవా, ఈ భూదేవి కన్నా గొప్పోడవా అని చూపెట్టనింకే, బొడ్డుకోసి పేరు పెట్టనింకే, నీవు మాదిగోడవు, నీవు డక్కలోడవు, నీవు వీడవాడనికి అన్నింకే. చెబురి, శివుని ఆజ్ఞను ధిక్కరించిన పాపం తగులుతుంది మీరు ఎంచి చూపిస్తే. శివునికి తెలుసాయా ఎవడేడ పుట్టాలన్నాడ పుట్టించిండు. నీవెంచి చూపడం వల్ల ఆయన సృష్టిని, ఆయన దృష్టిని శంకించిన పాపం నీ ఈపు మీద పడుతుంది. అందుకే ఎంచొద్దు, ఎంచొద్దు. ఏ కర్మకు, ఏ పాపానికి, ఏ ధర్మానికి, ఏ పుణ్యంకి, ఏ యోగంకి ఎవడు ఏడ పుడతాడో పుడతాడు అని అని కర్మ కానీ మంచి కానీ చెడు కానీ నీవు గుంజొద్దు. ఇది కూడా ఒక సత్యం ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. అనొద్దు అనాలంటే ఇంకో కోణంలోనండి. ఇప్పుడు ప్రదీప్ ఉండడు, ప్రదీప్ ఒకలాకుంది, ప్రదీప్ గారు ఒకలాకుండదు, అవునా కదా? గా తట్టుకు దాంట్లో వచ్చానా లేదా? గారు వచ్చానా? గింతే. అవు, మనం ఒక పెద్ద కులంలో పెద్ద స్థాయి పెద్ద బ్యాక్గ్రౌండ్లో పుట్టినాం. Financial background, family background, political background మనది. ఒక చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి మన అమ్మాయిని ప్రేమించిండు ఒక అబ్బాయి. ఓని పిలుచుకున్నాలే కూర్చున్నాడు, చూడు కొడుక, మా పెద్దలు గిది, మా పరంపర గిది, మా ఆస్తి, మా అంతస్తులు, మా మా స్టేటస్ గిది, మీది గది, ఏమనుకోకు నాయనా, ఏమ్రా కులం తక్క కొడుకా, నీ స్థాయి ఎంతరా, నా బిడ్డను ప్రేమిస్తావు, ఈడ పంచాయతీ వస్తుంది. ఎక్కడా నువ్వేదో అనుకుంటా అంటానని బెదిరిస్తాను అనుకుంటున్నావు, బెదిరించే కోణం ఒకటి ఉంది. ఏయ్ చూడప్పా, మీ పద్ధతులు మీవి, మీ మీ ధర్మం మీది, మీ సంస్కారం మీది, మీ విధి మీది, మీ పద్ధతి మీది, మాకు మీకు తగదు, దూరం. మంచి చెప్తున్నా, వినకపోతే తగిన శాస్తి కూడా చేస్తామని చెప్పాలని కులం ఎంచొద్దు. కులం ఎందుకు ఎంచొద్దు అంటే ఆయన డిసైడ్ చేసిండు అది. ఇందుట్లో ప్రత్యక్ష పరోక్ష దోషాలు రెండు ఉన్నాయి చూడండి. సత్యమైన మాట చెప్తా, కులమెంచిన ఇంటికి చేట్లు వస్తాయి, కులమెంచిన కుటుంబానికి నా నోటితో నన్ను అన్ని తిప్పలు వస్తాయి. అందుకే ఎంచకుర్రి, కులమెంచొద్దు, చాలా తప్పది, చాలా పాపం. ఇక ఆ తప్పు పాపం ఎట్లయిపోయింది ఇప్పుడు సమాజంలో కొట్టుకోవడానికి మొదలుపెట్టుకొని మన హిందూ ధర్మాన్ని మొత్తం ఇట్లా కడుపులో పేగులు తీసి చీల్చి చెండాడే కాడికి వచ్చింది. అట్లా రావడం వల్లనే ఇన్ని చర్చిలు, ఇన్ని మసీదులు,
గురుదేవ్.
లేకపోతే వచ్చేవి కావు. ఒక్క కేవలం కుల ప్రాతిపదిక మీదనే అంటుబేడ ముట్టుబేడ ముట్టనీయకపోవడం వల్లనే ఇన్ని చర్చిలు, ఇన్ని మసీదులు రావడానికి కారణం గదే. ఇస్లాం ధర్మం కూడా దర్గాలను ఒప్పుకోదు, వాళ్ళు మసీదులను ఒకటి ఒప్పుకుంటుంది ప్రార్థన చేయనికే. దర్గాలు రావడానికి కారణం కూడా ఎప్పుడో మన వాళ్ళు వీళ్ళు మనల్ని ముట్టనీయరు అంటనీయరు అని చెప్పి చాలామంది ముస్లిమ్స్ లాగా కన్వర్ట్ అయిన వాళ్ళే ఆ పూజించేటటువంటి సెటం పోక ఒక దర్గాలు పెట్టుకోవడం మొదలుపెట్టింది. అది చాలా రోజుల నుంచి వస్తుంది. అది ఈ చర్చిలకు పోయే పద్ధతి కూడా అక్కడ నుండి వచ్చింది. కాబట్టి మనం చెడుపుతుండం, మనం చెడిపోతున్నాం, చెడుపుతున్నాం. అందుకే ఆ పద్ధతిని అవలంబించొద్దు అని అందరినీ చేతులెత్తి దండం పెట్టుకుంటున్నా మీ అందరికీ. అర్థమైందేంపా? నువ్వు ఎట్లా అడిగినావు నాకు తెలుసులే.
ఏం లేదు, నేను అట్లా.